Hi viewers, Rajinikanth పలు సందర్భాలలో దిగినటువంటి పిక్స్ మీరు చూడండి. ఫోటోలు ఇలా ఉంటుంది. ఎడం చేయి ఎప్పుడు కూడా ఇలా ఉంటుంది అనమాట. తను ఈ చూపుడు వేలు, ఈ బొటన వేలు ఆల్మోస్ట్ కలిసి ఉంటాయి. కుడి చేయి నార్మల్ ఉంటుంది, బట్ ఎడం చేయి మాత్రం ఎప్పుడు అలా ఉంటుంది. అదేంటి? ఇది చిన్ ముద్ర. దీన్ని చిన్ ముద్ర అంటారు. దీనివల్ల మన బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది, మన మైండ్ రిలాక్స్ మోడ్లో ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మనిషికి నిద్రలేమి నుంచి బయటపడతాడు, డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, మనిషి ఆల్వేస్ యాక్టివ్గా ఉంటాడు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు తెలియకుండానే చాలా తెలివిగా లౌక్యంగా ఆలోచించి మాట్లాడతాడు, నిగ్రహాన్ని కోల్పోకుండా ఉంటాడు. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఓ రకంగా ఒక పవర్ఫుల్ మంత్రం అనుకోవచ్చు, లేదన్నప్పుడు నిత్యం మనతో క్యారీ అయ్యే ఆ గాడ్ అనుకోవచ్చు. యోగాలో ఈ చిన్ముద్ర యొక్క గొప్పతనం అటువంటిది. రజనీకాంత్ ఎప్పుడైతే యోగాకి సంబంధించి కానీ డివోషనల్ వేలో కానీ తను అడుగు పెట్టున్నాడో అప్పటి నుంచి ఈ ముద్రను ఫాలో అవుతూనే ఉంటాడట. ఎప్పుడో ఒక్కసారి ఎడం చేతిలో ఈ ముద్ర అనేది మిస్ అయితే తప్ప ఆల్వేస్ ఈ ముద్రలో ఉంటాడట. ఈవెన్ నిన్న మన చంద్రబాబు గారి యొక్క ప్రమాణ స్వీకరణ మహోత్సవానికి వచ్చినప్పుడు కూడా ఆయన దిగిన కొన్ని ఫోటోలలో అదే ముద్రతో ఆయన ఉన్నాడు. గతంలో ఆయన దిగిన ఫోటోల్లో కూడా అదే ముద్రతో ఉన్నాడు. ఫోటోలు తీసిన అలా ఉన్నాడా అంటే ఆయనకు తెలియకుండా తీసిన ఫోటోల్లో కూడా అది అలా కనిపిస్తుంది, ఈ చిన్న ఈ చిన్న ముద్ర కనిపిస్తూ ఉంది. అంత పవర్ఫుల్ అది. సీరియస్, నేనైతే హార్ట్ఫుల్గా ఇక్కడి నుంచి అలవాటు చేసుకుందని నేనైతే అనుకుంటూ ఉన్నా. మీరు కూడా ఈ చిన్ ముద్రకు సంబంధించి క్రాస్ చెక్ చేసుకోండి. అంతా ఓకే అనుకుంటే అరే ఈజీగా ఉంది కదా, అలవాటు చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఫాలో అయిపోండి. ఎందుకంటే నేనైతే ఈ మధ్య కాలంలో నేను తెలుసుకున్న వాటిలో the best అన్నట్టుగా నాకు కనిపించింది అయితే ఇదే చిన్ ముద్ర. That Rajinikanth follow అవటం, అది దీని మీద క్రాస్ చెక్ చేసి నిజమని తెలియటం, ఫీలింగ్ వెరీ వెరీ హ్యాపీ. ఓ మంచి తెలిసిందిరా నాకైతే అనిపించింది. ఆబ్వియస్లీ ఖచ్చితంగా ఫాలో అవుతా.